ఈ ప్రపంచంలో చాలామంది చేసే తప్పు ఏంటంటే దిద్దుబాటుని ఇష్టపడరు ఎవరు, దిద్దుబాటుని అసహించుకుంటూ ఉంటారు. సహజంగా మన ఆధార్ కార్డులో ఏదన్నా ఒక నేమ్లో ఏదన్నా రాంగ్, ఒక అక్షరం రాంగ్ పడితే మనకి ప్రభుత్వం నుంచి రేషన్ రాదు, ప్రభుత్వం నుంచి మనకు పథకాలు రావు. ఇప్పుడు అవన్నీ రావాలంటే ఆ వ్యక్తి ఏం చేయాలా? ఆ యొక్క రేషన్లో ఉన్న ఏదైతే పొరపాటు ఉందో, తప్పు ఉందో వాటిని సరి చేసుకోవాలి, సరి చేయాలి. మీ సేవకెళ్ళి అది సరి చేయనంత కాలం అతనికి ఏమీ రావు ప్రభుత్వం నుంచి. ఇప్పుడు మనం కూడా దేవుడు ఒక వాక్యం చెబుతా ఉన్నాడు బైబిల్ గ్రంథం, కీర్తనల గ్రంథం యాభైవ అధ్యాయం పదిహేడవ వచనంలో, దిద్దుబాటు నీకు అసహ్యము కదా అంటాడు. ఏంటంట దిద్దుబాటు? అసహ్యం చాలామందికి. నిజంగా మనల్లో దిద్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దేవుని ప్రార్థన వినకుండా చేసేవి చాలా ఉన్నాయి. మన ప్రార్థనలకి జవాబు రాకుండా చేసేవి తప్పులు చాలా అడ్డుపడతా ఉన్నాయి. దేవుడు అంటా ఉన్నాడు, దిద్దుకోమంటున్నాడు. ఈరోజు మనలో ఉన్న పాపాన్ని, మనలో ఉన్న అతిక్రమములని, మనలో ఉన్న త్రాగుడు అలవాటుని, మనలో ఉన్న వ్యభిచారత్వాన్ని, మనలో ఉన్న దొంగతనాన్ని, మనలో ఉన్న అసూయని, కోపాన్ని, ఇవన్నీ కూడా దిద్దుకోమంటున్నాడు యేసు ప్రభు. ఇవన్నీ మనలో ఉంటే దేవుని దగ్గర ఎలాంటి మేలు మనం పొందుకోలేం. ఇవన్నీ మన జీవితంలో, మన హృదయంలో ఉంటే దేవుని దగ్గర ఎలాంటి ఆశీర్వాదాన్ని మనం చూడలేం. కానీ దేవుడు మనకు ఆశీర్వాదం ఇవ్వాలన్నా, మనల్ని దీవించాలన్నా దేవునికి ఇవేమీ కనపడకూడదు. దేవునికి ఇవన్నీ మనలో ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదించలేడు. మీ సేవకెళ్ళి మనం సరి చేసుకుంటేనే ఆ రేషన్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, ఆయన మందిరానికి వస్తున్న మనము, ఆయన సన్నిధికి వస్తున్న మనం, మనం సరి చేసుకుంటేనే, మన జీవితాన్ని బాగు చేసుకుంటేనే, మన యొక్క దోషాలని, మన పాపాలను ఒప్పుకొని విడిచిపెడితేనే దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుడు మనల్ని దీవిస్తాడు. నువ్వు ఆయన రాజ్యంలో ఉండాలంటే నీలో లోపాలు పెట్టుకొని, పాపాలు పెట్టుకొని నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను పరలోక రాజ్యంలో నిలబెట్టయ్యా అంటే అంత మాత్రం లేదు. నువ్వెవరో నాకు తెలియదు అంటాడు.